ఎస్పెషలీ ఇంజనీర్స్, మీరు అంత చదువుకొని ఒక ఉద్యోగం తెచ్చుకొని గవర్నమెంట్కి హెల్ప్ చేస్తున్నారంటే we are not able to utilize me knowledge. Me knowledge మేము వాడుకోలేకోకున్నాం. మేము వండర్స్ చేయొచ్చు just with your knowledge. Main focus is sanitation and water. దాని తర్వాతనే రోడ్లు గీడ్లు అంతా. ప్రతి ఒక్క విలేజ్ ఆ విధంగా ఉండాల్సిండేదే. That is my aim. మళ్ళా మళ్ళా వీళ్ళు కావాలా మాకు, ఈ సెక్రటరీ, ఈ పంచాయత్, బహుశా ఈ ఎమ్మెల్యేనే కావాలని నేను చేసుకోవాలని నా ఉద్దేశం. సో దయచేసి please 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 all of you have to work hard for this. మీకు మీ టైం టేబుల్స్ వస్తాయి, అందరం కూర్చొని క్రియేట్ చేద్దాం మనమంతా. ఏ విధంగా ఎక్కడ పని చేయాలా, ఎవరి డ్యూటీ ఎక్కడ ఉంది అన్నా మీరు ప్రతి ఒక్కరూ హెల్ప్ చేయాల్సిందేదే. కేవలం ఒక తాడిపత్రి టౌన్ కాదు, తాడిపత్రి కాన్స్టిట్యుయెన్సీ అంతా నంబర్ 1 మోడల్స్ కాన్స్టిట్యుయెన్సీ అని చెప్పేదానికి I'm here. As father said, మీకు ఇంట్రెస్ట్ లేకపోతే నో ప్రాబ్లం, లేదని చెప్పేసేయండి. ఎందుకంటే నాకైతే ఇంట్రెస్ట్ ఉంది. మీరు ముందుకు వచ్చినా రాకపోయినా ఎవరెవరైతే నాతో ఉంటారో I'm ready to take them forward. So దయచేసి I'm sure all of you're interested. ఎందుకంటే నిన్న ఒక్క రోజులోనే I saw టక గబ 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 అందరు వచ్చేసి they got me all the drawing గీయింగ్స్ అంతా. ఇంత రెడీగా ఉన్నప్పుడు దేనికోసం మనం వెనకాడుతున్నాం నాకు అర్థం కావట్లే. I was surprised. Ladies నాన్న, నేను చిన్న పిల్లలు నాన్న, వాళ్ళు hardly I think they're hardly 23 or 24 engineers. They have everything ready. They know where water is coming from, pipe lines గీప్ lines అన్నీ ఉన్నాయి వాళ్ళ చేతిలో. We are not utilizing. గత 5 సంవత్సరాలు నాకు తెలిసి ప్రభుత్వం ఉపయోగపెట్టుకోలేకపోయింది కాబట్టే మనం ముందుకు పోలేకపోయినాము. ఇప్పుడు జేసీఎన్ఆర్ స్కీమ్ ఉంది మనకి వాటర్ ఇచ్చేది, అదేం ఆషామాషిగా రాలే. వాళ్ళు పోరాడి పోరాడి కింద పడి కింద పడి రిజైన్ చేస్తామంటే శాంక్షన్ చేయించినారు మాకు. అంటే we are ready to resign, మాకు అవసరం లేదు ఈ పదవులు, మేము చేయలేకపోతే ఎందుకు అనేసి. అంత మంచి ప్రాజెక్ట్ ఈరోజు తుప్పు పట్టిపోయిందంటే నిజంగా అంత బాధాకరం అంటే అంత బాధాకరం. ఆ ఒక్క ప్రాజెక్ట్తో ఎంటైర్ కాన్స్టిట్యున్సీకి మనం నీళ్లు సప్లై చేయొచ్చు. నాకు తెలిసి ఈరోజు చెప్తున్నా కదా, నిజంగానే మేము టేకప్ చేసిన ప్రాజెక్ట్స్ ఏవైతే 19లో మధ్యలో వదిలేసామో ఆ ఒక్కటి పూర్తి చేసి నింటేనా జేసీ అనే వాళ్ళని కొట్టి పారేసింది.
వాళ్ళకి అవకాశం ఉన్నా చేసుకోలేకపోయినారు. ఓకే, నేను రాజకీయం చేయదలుచుకోలేదు, I'm just making a statement. అంటే ఒక బంగారు పళ్ళెంలో పెట్టి పెడితే ఆ పూర్తి చేసి నింటే కూడా నేను ఈరోజు మీ ముందర ఉండింటాను, ఎవరు ఉండింటారు, చేసుకోలేకపోయినారు. జస్ట్ టైల్ ఎండ్ ప్రాబ్లమ్స్ మిగిలిపోయింది అంతే. ఆ పైపులు కనెక్ట్ చేసి ఆ వాల్వ్ ఇచ్చేసి సకాలం టైంకి వాళ్ళు ఈరోజు నీళ్ళు ఇవ్వాలని చూసుకుంటే పర్ఫెక్ట్గా ఉన్నట్టు. No problem, I'm ready to work hard again. ఎందుకంటే వాళ్ళు పనిచేసే తీరైతే నేను చూశాను కాబట్టి నాకు కూడా అదే విధంగా పనిచేయాలని ఉంది. నేనైతే నా 100% ఇవ్వబోతున్నాను, మీ నుంచి కూడా అదే కోరుకుంటున్నాను. దయచేసి సాయం చేయండి. Let's make this constituency number 1.
Excuse me.